నాలుగు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మా చల్మేడ ఆనందరావు క్యాన్సర్ హాస్పిటల్లో ఒక ప్రోగ్రాం జరపబడింది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి ఏంటంటే ఒకటి అవేర్నెస్. అంటే ఇక్కడ ట్రీట్మెంట్ అన్ని విధాలు, అంటే హైదరాబాదే కాదు, ఎక్కడ కార్పొరేట్ పెద్ద పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందో దానికి సర్వసమానంగా ట్రీట్మెంట్ ఇక్కడ కూడా అందుతుంది అన్నట్టు. అదే కాకుండా బీద ప్రజలకు ఏదైతుందో చాలా స్కీమ్స్ ఉంటాయి. స్కీమ్స్లో పేషెంట్స్కు కరెంట్ కానీ, ఆపరేషన్ కానీ, లేదా కీమోథెరపీ అంటే మందులు కానీ మోస్ట్ ఉచితంగా ఇక్కడ ఇవ్వబడుతుంది. అదే కాకుండా పేషెంట్కు శక్తి కలుగుటకు ఎన్నో కంపెనీస్ ద్వారా మాట్లాడి ప్రోటీన్ పౌడర్ వాళ్ళకు ఏదైతే బలము ఆరోగ్యం కలగటానికి ఇచ్చి, అదే కాకుండా యోగా, మెంటల్ అవేర్నెస్, మెడిటేషన్ ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా, అంటే పేషెంట్ ఎట్లన్నా క్యాన్సర్ నుంచి బయటికి తెచ్చడానికి ప్రయత్నం చేసే ప్రోగ్రామ్స్ చాలా జరుగుతాయి అన్నట్టు. ఇవి ఈ ఈరోజు ప్రోగ్రామ్ జరపడానికి మెయిన్ ఉద్దేశం అంటే ఇవన్నీ ఫెసిలిటీస్ పేషెంట్లు కాకుండా తెలిసిన వాళ్ళు, వాళ్ళంతా ఊర్లల్లో గ్రామ ప్రజలు చాలామందికి తెలియదు, అవేర్నెస్ ఉండదు. ఇది మా యొక్క ఉద్దేశం అంటే మూల మూలల వ్యాపించి ఈ ఈ వీటిని ఉపయోగించుకుంటానికి ఈ యొక్క ప్రోగ్రామ్ మెయిన్గా ఇవాళ కండక్ట్ చేయబడినది. దానికి మెయిన్ ఏదైతుందో మా సూపరింటెండెంట్ గారు ఎజిలార్సీ మేడం, డైరెక్టర్ క్యాన్సర్ హాస్పిటల్, ఇంకా డాక్టర్లు కూడా ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఆపరేషన్ థియేటర్లో బిజీగా ఉన్నారు. మేము ఇది thank you.